అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రేపు గురు పుష్యయోగం మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, చాలా అరుదుగా వస్తుంది అని. ఇంకా ఇదే ఆఖరి గురు పుష్యయోగం అన్నమాట. ఇంకా మళ్ళీ సంవత్సరం దాకా లేవు. కాబట్టి ఈ గురు పుష్యయోగం నాడు ఎవరూ కూడా వేస్ట్ చేసుకోవద్దు. ప్రత్యేకంగా గురుబలం కావాలి అనుకుంటున్న వాళ్ళు గురుబలం కోసం దీపారాధన కూడా చెప్తాను. కేవలం పుష్యమి నక్షత్రం ఉన్న సమయంలోనే చెయ్యాలి. పుష్యమి నక్షత్రం అంటే 10 గంటల లోపు చేసేయాలి మీరు. అయితే ఈ గురు పుష్యయోగం నాడు మీరు ఏదైనా బంగారము వెండి కొనుక్కుంటే చాలా మంచిదే. కానీ ప్రస్తుతం ఉన్న స్థితిలో బంగారము వెండి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి కాబట్టి చక్కగా పసుపు ప్యాకెట్ కొనుక్కోండి. ఒక 5 రూపాయలదో 10 రూపాయలదో పసుపు తెచ్చుకోండి ఇంటికి. దీపారాధన చేసుకునే సమయంలో అక్కడ పెట్టండి. దీపారాధన కూడా ఎలా చేస్తారంటే పసుపు క్లాత్ పరచండి. ఆ పసుపు క్లాత్ మీద ప్రమిద కానీ లేకపోతే దీపారాధన కుంది కానీ పెట్టి, అంటే ప్లేట్ పెట్టి ప్లేట్ మీద దీపారాధన కుంది పెట్టి అప్పుడు మీరు 3 ఒత్తులతో దీపారాధన చేయండి. ఆ దీపారాధన కుంది కూడా ఇత్తడి కుంది అయితే మంచిది. ఇత్తడి గురుగ్రహానికి ప్రతీక, పసుపు గురుగ్రహం యొక్క రంగు. మీరు పూజలో వాడే వస్తువులన్నీ కూడా పసుపులా ఉండేలా చూసుకోండి. పసుపు పువ్వులు, అలాగే పసుపు పచ్చని పళ్ళు నైవేద్యానికి, పసుపు పచ్చగా ఉండేటటువంటి బెల్లం ముక్క పెట్టచ్చు నైవేద్యానికి. ఇలా చూసుకోండి. అందులోనూ ఓం బృం బృహస్పతియే నమః అన్న నామమంత్రాన్ని చదువుకోండి. దక్షిణామూర్తి శ్లోకాన్ని కానీ దత్తాత్రేయ స్వామివారి శ్లోకాలు కానీ చదువుకోండి. అంటే గురువుకు సంబంధించిన ఏ శ్లోకాలైనా, కంచి పరమాచార్య స్వామివారివి, శంకరాచార్యులు, అలాగే రామానుజాచార్యులు, మీ ఇష్టం, గురువుకు సంబంధించినవి ఏవైనా సరే శ్లోకాలు చదువుకోండి. బృం బృహస్పతియే నమః అన్న మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. మీరు ఉద్యోగము, వ్యాపారము ఏం ప్రారంభించాలన్నా చాలా మంచి రోజు. ఏ పని చేయడానికైనా సరే మీరు కళ్ళు మూసుకుని చేయొచ్చు. ఒక మంత్ర జపం చేయాలన్నా, ఉద్యోగానికి దరఖాస్తు చేయాలన్నా, ఆరోగ్యం కోసం మీరు ఏదైనా మంత్ర జపం చేసుకోవాలనుకున్నా, దేనికైనా సరే ఈ గురు పుష్యయోగం అనేది అత్యంతమైనటువంటి చాలా మంచి రోజు. అలాగే మీరు తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకున్నా కూడా మంచి ఫలితాల్ని ఇస్తుంది. ఇత్తడి కుందులో దీపారాధన చేయడం మర్చిపోవద్దు. పూజా కార్యక్రమాలన్నీ మామూలే, కానీ దీపారాధన మాత్రం కింద పసుపు క్లాత్ పరిచి ఒక పళ్ళెం పెట్టి దాని మీద దీపారాధన కుంది పెట్టి దాంట్లో మీరు నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యో వేసి చక్కగా 3 ఒత్తులేసి దీపారాధన చేయండి. అది ఇత్తడి కుంది అయితేనే మంచిది. చిన్న పళ్ళెం పెట్టమన్నాం కదా అని చెప్పి స్టీల్ పళ్ళెం మాత్రం పెట్టకండి. ఇలా కనుక చేసి చూడండి, గురు పుష్యయోగం నాడు మీరు చేసే ఏ మంచి పనైనా సరే అఖండమైన ఫలితం వస్తుంది. ఎవరిని తిట్టడం కానీ, వాదులాడడం కానీ, నెగిటివ్గా మాట్లాడడం కానీ, ఇంక ఏ రకమైన నెగిటివ్ పనులు మాత్రం అస్సలు చెయ్యొద్దు. గురు పుష్యయోగం ఓం భ్రూం బృహస్పతి నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించండి.